కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము పురంజయుని విజయము. ఈ ఇరవై రెండవ అధ్యాయము అర్థం కావాలంటే మీరు తప్పనిసరిగా అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వినవలసినది. అవి విన్న తర్వాత దాని కంటిన్యూషన్ ఇరవై రెండవ అధ్యాయము. పురంజయుడు ఆస్థాన పురోహితుడు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారములతో పూజించి తన మందిరానికి వచ్చి బంగారు విష్ణు ప్రతిమను ఒకదానిని తెప్పించి ఆ ప్రతిమను పళ్ళతో పుష్పాలతో పూజించి ఆ రాత్రంతా కేశవనామాలతో సంకీర్తనలు చేస్తూ రాత్రంతా జాగరణ చేశాడు. సాష్టాంగ నమస్కారము చేసి శ్రీహరి కీర్తనలను గానము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానము చేసి వస్తూ ఉండగా ఆ సమయంలో విష్ణు భక్తుడగుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుణ్ణి సమీపించి, రాజా, విచారించకు, నీవు వెంటనే నీ సైన్యమును కూడా తీసుకొని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులతో యుద్ధము చేయుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యాడు. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ బ్రాహ్మణోత్తముని మాటలు విని మరింత సంతోషంతో యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో అద్భుతముగా పోరాడాడు. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేకపోయినవి. అదియునుగాక శ్రీమన్నారాయణ పురంజయుని విజయానికి అన్ని విధములా సహకరించాడు. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాల రాజులు ఓడిపోయి వెనుదిరిగి పారిపోయారు. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించుకొన్నాడు. శ్రీమన్నారాయణి కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము ఉండదు. విషం త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదునికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగా అది అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. అంతా శ్రీహరి లీలా విన్యాసం. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రులగును, అధర్మము ధర్మముగా మారును, దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మము అగును, త్రాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానము చేసి దేవాలయంలో దీపారాధన చేసినచో అన్ని ఆపదలు పటాపంచులగును. కార్తీక వ్రతం ఆచరించి సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సమస్త పాపాలు నశించి కష్టాలు అన్నీ తీరి జన్మాంతరం వైకుంఠ ప్రాప్తి కలుగును. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తిని పొందారు. భక్తవత్సలుడైన శ్రీహరి సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్యభగవానులు తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్మాలు పద్నాలుగు లోకాలను తనయందు నిలుపుకొని కాపాడుతున్న మహానుభావుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాసవ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై కొలువై ఉంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసిన వారు, విన్నవారు సంసార సంబంధములైన పాపాలన్నింటి నుండి, కష్టాల నుండి విముక్తులై జన్మాంతరములో విష్ణులోకాన్ని చేరుతారు. శ్రద్ధ శ్రాద్ధ సమయములో ఆ అధ్యా ఈ అధ్యాయాన్ని పఠిస్తే పితృదేవతలు ఎంతో సంతోషి సంతోషిస్తారు. వారి వంశము అంతయు తరించును అని వివరించాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వాదశోధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము పారాయణము పూర్తి అయినది. ఇరవై మూడవ అధ్యాయము పురంజయుడు ముక్తి పొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని చూచి, ఓ మహానుభావ, విజయము పొందిన పురంజయుడు తరువాత ఏ విధంగా ఉన్నాడో వివరింపుమని అడగగా అత్రి మహాముని చిరునవ్వుతో ఇలా చెప్పాడు. పురంజయుడు కార్తీక వ్రత ప్రభావము వలన గొప్ప బలము పొందినవాడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తనపై యుద్ధానికి దిగిన శత్రురాజులను అందరినీ ఓడించి నిరాడంబరముగా తన రాజ్యమును పరిపాలించుచుండెను. విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతునిగా, సత్యదీక్ష తత్పరు తత్పరుడుగా, నిత్యాన్నదాతగా, భక్తిప్రియవాదిగా, తేజోవంతునిగా, దుష్టశిక్షకునిగా, గొప్ప దాతగా, పెద్దల ఎడల వినయంతో తన ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలించుచుండెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదురంధరుడై కార్తీక వ్రత ప్రభావముతో కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించాడు. అతడు ఇప్పుడు విష్ణు భక్తులతో భక్తులలో గొప్పవాడు, సదాచార సత్పురుషులతో ఉత్తముడై ప్రకాశించుచుండెను. ఇంకా హరిభక్తిని ఏ విధంగా వ్యాపించ చేయాలనే కోరికతో ఆలోచిస్తూ ఉండగా ఒకనాడు ఆకాశవాణి పర పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవు అర్చకు వెళ్ళి శ్రీరంగనాథుణ్ణి సేవించి పూజింపుము. నీవు ఈ సంసార సాగరము దాటి మోక్షప్రాప్తి పొందెదవు అని పలికినది. అంతటా పురంజయుడు ఆ ఆకాశవాణి మాటలు విని రాజ్యభారమును మంత్రులను మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యంలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఆ ఆలయంలోని దేవతామూర్తులను సేవిస్తూ పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొన్నాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవలించి ఉన్న శ్రీరంగనాథుణ్ణి దర్శించి పరవశముతో చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, ఆనంద, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషికేశ, ద్రౌపదీమాన సం సంరక్షక, దీనజన భక్తపోష, ఆహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు వ్రత వ్రత నియమాలతో శ్రీరంగమునందే గడిపి తరువాత పది వారములతో అయోధ్యకు బయలుదేరాడు. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతములు మహిమ వలన అతని రాజ్యములోని ప్రజలందరూ సిరి సంపదలతో పాడి పాడి పంటలతో ధనధాన్యాలతో ఆయురారోగ్యాలతో కలకలలాడుచుండిరి. అయోధ్య నగరము దృఢమైన గోడలు కలిగి తోరణ యంత్ర ద్వారములు కలిగి మనోహరంగా వెలుగొందుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధమునందు నిపుణులై రాజనీతిని ప్రదర్శించుచు శత్రురాజులను సంహరించే ధైర్యం కలవారై ఎల్లప్పుడూ విజయశాలి విజయశీలులై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరమందరి స్త్రీలు హంసగజగామినులు పద్మముల వంటి నేత్రములు కలవారై రూపవంతులనియు శీలవంతులనియు గుణవంతులనియు ప్రఖ్యాతి పొందిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతము ఆచరించి సతీ సమేతుడై తన ఇంటికి సుఖంగా చేరుకున్నాడు. పురంజయుని రాక విని పురజనులు మంగళ వాద్యములతో పుష్పవర్షాలు కురిపిస్తూ ఎదురుగా ఎదురురాగా నగర ప్రదక్షిణ చేసి పురంజయుడు అంతఃపురమునకు ప్రవేశించాడు. ఆ తరువాత అతడు ధర్మమును అవలంబించి దైవభక్తి పరా పరాయణుడై రాజ్యపాలన చేయుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదిలి తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్ వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకు వెళ్ళాడు. అతడు ఆ వానప్రస్థాశ్రమమునందు కూడా ప్రతి సంవత్సరము విధి విధానముగా కార్తీక వ్రతము చేయుచు క్రమక్రమముగా శరీరము క్షీణించుటచే అంతిమ దశలో వైకుంఠమునకు వెళ్ళాడు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారు విన్నవారు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణము పూర్తి అయినది.